ఆదేశాలను పాటిస్తూ మీ సూచనల్ని.
కాపవరం గ్రామంలో ఇంతటి చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి కాపవరం తెలుగుదేశం జనసేన నాయకులకు, కార్యకర్తలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి తెలుగుదేశం రాష్ట్ర కార్యదర్శి శ్రీ బొడ్డు వెంకటరమణ చౌదరి గారికి కూడా ప్రత్యేకమైన హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ ఊర్లో అప్పటికే మాజీ సర్పంచ్ అయిన మన తెలగంశెట్టి శ్రీను గారు నాయకులందరూ కలిసి కమిటీ వేసుకుని అడ్వాన్స్గా ఉన్నందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞత. ఎందుకంటే మీరు చాలా అడ్వాన్స్గా ఉన్నారు. ఈ విధంగానే మనం ముందుకెళ్తే ఈ గ్రామంలో మంచి మెజారిటీ వస్తుందని ఆశిస్తున్నాను. ఈ గ్రామంలో సగానికి పైగా నా బంధువులే, ఎక్కువ మంది నా బంధువులు ఉన్నారు ఈ గ్రామంలో. మా నాన్నమ్మది ఊరే, నా మరదలది ఊరు, మా చెల్లిది ఊరు, చాలామంది బంధువులు ఉన్నారు ఈ గ్రామంలో. బంధువుల విషయం ఒకటి వాళ్ళు ఇచ్చారు. ఈసారి మాత్రం మీ అందరి సత్తా చాటుతూ తెలుగుదేశం జనసేన బంధుత్వం మూడు కలిపి దిమ్మ తిరిగిపోయే మెజారిటీ ఇవ్వాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ గ్రామంలో ఆడపిల్ల కట్నం ఇస్తే ఆ పొలం ఏ కారణం చేతైనా అమ్ముకుని వాళ్ళ గ్రామాల్లో వేరే ఆస్తిని బలపరుచుకుని వ్యవసాయం చేసుకోవాలనుకుంటే అలాంటి పరిస్థితుల్లో చాలా ఇబ్బందులు పడుతున్నారు. అబ్బాయిలకి పెళ్ళిళ్ళు చేయాలంటే ఆ భూములు, ఇళ్ళు రిజిస్ట్రేషన్ ఉందో లేదో కూడా తెలియదు. అనారోగ్యంతోనో అప్పుల పాలయ్యో లేకపోతే వ్యవసాయం చేసి అప్పులు పాలైపోతానో అమ్ముకోవాలంటే రిజిస్ట్రేషన్ లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. గతంలో ఉన్నప్పుడు ఎలక్షన్ల ముందు ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు నేను ఖచ్చితంగా ఈ యొక్క రిజిస్ట్రేషన్ జరిగేటట్టు అన్ని చేస్తానని చెప్పి ఇందాక మన చౌదరి గారు చెప్పినట్టుగా వాళ్ళు మాత్రం అన్నీ చేసేసినట్టుగానే చెప్తారు. అందులో ఇదొకటి కూడానే రిజిస్ట్రేషన్ అయిపోతున్నాయని చెప్పారు. 365 రోజుల పాటు ఇక్కడ ప్రతిరోజు నిరసన కార్యక్రమాలు కూడా జరిగితే కూడా ఆ కార్యక్రమాన్ని మాత్రం నా చేతుల మీదుగా నేను చేసి అప్పగించి మీకు ఓట్లు అడుగుతాకు వస్తా అన్నారు. ఇప్పుడు ఏ ముఖం పెట్టుకుని మిమ్మల్ని ఓట్లు అడగడానికి వస్తారు? ఒకసారి వారిని మీరందరూ అడగాల్సిన సమయం కూడా. రెండోది, పాండవుల కొండకి నరసింహస్వామి వారి కొండకి రూపే వేసేస్తారని చెప్పేసి మన బడాయి ఎమ్మెల్యే గారు బడాయి కబుర్లు చెప్పారు. రూపే కాదు కదా, నరసింహస్వామికి నెత్తి మీద నీళ్లు కారిపోతున్నటువంటి పరిస్థితి ఈ యొక్క గర్భగుడిలో ఉంది. అంటే కొండ చిల్లులు పడిపోయి ఆ యొక్క స్లాబ్ కారిపోయి అసలు గర్భగుడే దాన్ని కూడా మరమ్మతులు చేయనటువంటి ఎమ్మెల్యే గారు నిత్యాన్నదానం పేరుతో 2 రోజులు చేసి మానేసి మాట్లాడి కూరుకున్నారు. ఆ 2 రోజులు కూడా అందరి దగ్గర ఆ టైంలో సందాలు దండేశారు. ఆ 4 రోజులు అయిపోయిన తర్వాత ఆపేశారు. జనాలకి ఆయన ఎమ్మెల్యే అవడం కోసం సంవత్సరానికి ఒకసారి గుండ్లు కొట్టిస్తారు. సరే, జనాలకి ఎలా గుండ్లు ఉన్నాయి కదా, కొండలకు కూడా గుండు కొట్టించాలని చెప్పి అన్ని కొండలకు గుండ్లు కొట్టించినటువంటి ఎమ్మెల్యే మన జక్కంపూడి రాజా గారు. ఖచ్చితంగా ఆయన నరసింహస్వామిని మాత్రం గెలవడానికి వాడుకున్నాడు, నరసింహస్వామికి మాత్రం నీడను వేయలేకపోయాడు. మన హడావుడిగా వచ్చి ఏదో నేనేదో కోరుకున్నాను ఉద్ధరిస్తానన్నట్టుగా శంకుస్థాపన మాత్రం చేశాడు. శంకుస్థాపన ఎమ్మెల్యే గారు కాబట్టి ఓన్లీ శంకుస్థాపన మాత్రమే చేస్తాడు, కొబ్బరికాయలు మాత్రమే కొడతాడు. ఆయన ఇల్లు అయితే మాత్రం అంగరంగ వైభవంగా 5 అంతస్తులు కట్టేసుకున్నాడు. కానీ నరసింహస్వామికి మాత్రం ఒక స్లాబ్ వేయలేకపోయాడు. అంతటి గనుడు మన ఎమ్మెల్యే గారు. పేదలందరికీ ఇల్లు స్కీమ్లో ఆవలో స్థలాలు అడావుడిగా ఇచ్చేసిన మన ఎమ్మెల్యే గారు ఒక్క పేదోడు కూడా సొంత ఇంటి కల నెరవేరకుండా చేసి ఆయన మాత్రం 10 ఏళ్ళకి మాత్రం ఇంటివాడు అయినటువంటి ఎమ్మెల్యే జక్కంపూడి రాజా గారు. పేదల అవసరాలు ఉండవు, ఆయన అవసరాలు ఆయన అభివృద్ధి మాత్రమే ఆయనకు కావాలి. మనం ముఖ్యంగా చూసుకున్నప్పుడు అభివృద్ధి అభివృద్ధి అంటూ మనల్ని అందరినీ అట్టడుగు తోసేసి ఆయన అభివృద్ధి చెందడం ఎజెండాగా పెట్టుకుని అభివృద్ధి చెందాడు కాబట్టి ఆయన మంచి మంచి బిల్డింగ్లు వచ్చినాయి, మంచి మంచి ప్లాట్లు వచ్చినాయి, మంచి మంచి భూములు వచ్చినాయి, మంచి మంచి స్థలాలు వచ్చినాయి, మంచి మంచి వ్యాపారాలు వచ్చినాయి, మంచి బార్లు వచ్చినాయి, అన్నీ వచ్చినాయి. ఎక్కడ చూసినా ఏ బార్లో చూసినా ఎమ్మెల్యే గారి పార్ట్నర్షిప్ అని చెప్పి అందరూ చెప్తున్నారు. అదే లిక్కర్ వ్యాపారం కూడా హైదరాబాద్, బెంగళూరులో కూడా లిక్కర్ వ్యాపారాలు కూడా బాగా ఉన్నాయని చెప్తున్నారు. యానంలో మొన్న సో చాలామంది చెప్తున్నారు. మొన్న కూడా ఈ మధ్య రీసెంట్గా ఇళ్ల స్థలాల పేరుతో ఆఖరి ఇళ్ల స్థలాలు ఇచ్చే ముందు కమిషన్లతో కూడా చెక్కదొర బంధాలు కూడా బినామీ పేర్లతో భూములు కొనుక్కున్నారన్నారు. ఈ అంత అభివృద్ధి అంతా చూసి, ఆయన అభివృద్ధి అంతా చూసి లెక్కేసుకున్నారు 2019 ఎలక్షన్ ముందుకి, 2024 ఎలక్షన్ అదంతా చూసి మురిసిపోయి ఆయన అభివృద్ధిని చూసి ప్రజలందరూ అన్నారు. కానీ ప్రజలు బిర్యానీ తినే దగ్గర నుంచి గంజాన్నం తినే స్థాయికి దిగదార్చేసాడు ఈ ఎమ్మెల్యే. ఇలాంటి వాటిలో మాత్రం గొప్పగా చెప్తుంటాడు. కాబట్టి మీ అందరికి ఒక్కడే చెప్తున్నాను, రైతుల కష్టాలు తెలిసిన వాడిని, రైతు బిడ్డని, ఇక్కడ పరిస్థితుల గురించి పూర్తిగా అనుభవం ఉన్నవాడిని, అనుభవించిన వాడిని.
ఒక్కసారి దయచేసి మీరందరూ కలిసి ఎంతోసార్లు ఎంతో మందికి ఎన్నో అవకాశాలు ఇచ్చారు, ఎందరినో ఎమ్మెల్యేలు ఎంపీలు చేశారు. ఒక్కసారి మీరందరూ మీ మంచి మనసుతో, మీ చల్లని చూపులతో, అభిమానంతో ఒక్కసారి గాజు గ్లాస్ గుర్తుపై ఓటు వేసి నన్ను గెలిపించినట్లయితే లక్ష్మీ నరసింహస్వామిని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసి మన కోరుకొండ మండలాన్ని రాష్ట్రంలో వినబడే విధంగా మీకు చూపిస్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. ఎప్పుడు ఏ అవసరం ఉన్నా ఖచ్చితంగా మీరు అర్ధరాత్రి అపరాత్రి ఆదివారం సోమవారం ఏమి లేదు, 24 గంటలు కూడా మీరు ఎప్పుడైనా నా తలుపు కట్టచ్చు. మీకు ఎప్పుడు కూడా ఒక ద్వారం తెరిసే ఉంటుంది.